Welcome to ATV news Telugu. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఎవరెవరు గెలవబోతున్నారు అనేది అయితే ఓసారి చూసినట్టయితే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం దీంట్లో ఉన్న 34 టోటల్గా ఉన్న 34 స్థానాల్లో అసెంబ్లీ స్థానాల్లో వైసీపీ 19, టీడీపీ 15 స్థానాలను అయితే గెలవబోతుంది. ఇక్కడ ఆ తరువాత మొదటగా శ్రీకాకుళంలో ఉన్న 10 స్థానాల గురించి తెలుసుకున్నట్టయితే ఇచ్చాపురం టీడీపీ ఖాతాలోకి వెళ్తుంది. ఇక్కడ బెందాళం అశోక్ గెలవబోతున్నాడని అయితే చెప్పొచ్చు. తరువాత పలాస, మరో నియోజకవర్గం పలాస చూసినట్టయితే ఇది వైసీపీ ఖాతాలోకి వెళ్తుంది. వైసీపీ నుంచి అప్పలరాజు విజయం సాధించబోతున్నాడు. అదేవిధంగా టెక్కిలి టీడీపీ ఖాతాలోకి వెళ్తుంది. అక్కడి నుంచి కింజరపు అచ్చెన్నాయుడు అయితే గెలవబోతున్నారు. అదేవిధంగా పాతపట్నం నియోజకవర్గం చూసుకున్నట్టయితే పాతపట్నం వైసీపీ ఖాతాలోకి వెళ్తుంది. అక్కడ రెడ్డి శాంతి అక్కడి నుంచి కూడా విజయం సాధించబోతోంది. తరువాత శ్రీకాకుళంలో వైసీపీ అభ్యర్థి గెలవబోతున్నాడు. దాంట్లో దమ్మాన ప్రసాదరావు వైసీపీ అభ్యర్థిగా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. మరో నియోజకవర్గం ఆముదాల వలస. ఆముదాల వలసలో ఇక్కడ ఇది మొత్తం టీడీపీ ఖాతాలోకి వెళ్తుంది. ఇక్కడ కూన రవికుమార్ టీడీపీ నుంచి గెలిచే అవకాశాలు ఉన్నాయి. తరువాత ఎచ్చెర్ల నియోజకవర్గం వైసీపీ ఖాతాలోకి, ఇక్కడ గొర్లె కిరణ్ కుమార్ గెలిచే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. మరో నియోజకవర్గం నరసన్నపేట. నరసన్నపేట నియోజకవర్గంలో టీడీపీ ఖాతాలోకి వెళ్తుంది. అక్కడ టీడీపీ నుంచి రమణమూర్తి గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరో నియోజకవర్గం రాజాం. రాజాం పరిస్థితి చూసినట్టయితే రాజాం కూడా టీడీపీ ఖాతాలోకి వెళ్లే అవకాశం ఉంది. దాంట్లో కొండ్రు మురళి గెలిచే అవకాశం అయితే అక్కడ కనిపిస్తోంది. మరో నియోజకవర్గం పాలకొండ. పాలకొండ నియోజకవర్గం వైసీపీ ఖాతాలోకి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ కళావతి వైసీపీ నుంచి గెలిచే అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద శ్రీకాకుళం జిల్లాలో ఉన్న 10 నియోజకవర్గాల్లో 5 వైసీపీ, 5 టీడీపీ గెలుచుకునే అవకాశం ఉందని అయితే ATV news telugu అంచనా వేస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.